వరంగల్ జిల్లా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ప్రచారం కు పోతే సంపూర్ణ మద్దతు ఇస్తున్నారు. విద్యా వ్యవస్థలను కేసీఆర్ భ్రష్టు పట్టించారు. అదే తరహాలో కాంగ్రెస్ నడుస్తుంది. బీఆర్ఎస్ కు పుట్టిన గతే కాంగ్రెస్ పార్టీకి పడుతుంది అని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ పేర్కొన్నారు. వరంగల్ నగరం ఓసిటీలోని ఎర్రబెల్లి ప్రదీప్ రావు బీజేపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎంపీ ఈటల రాజేందర్, ఎమ్మెల్సీ అభ్యర్థి నరోత్తం రెడ్డి, వన్నాల శ్రీరాములు, గంటా రవికుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ పార్లమెంట్ చట్టం ప్రకారం భూ నిర్వాసితులకు 3 రెట్లు అధికంగా ఇవ్వాలన్నారు. కానీ ప్రభుత్వం నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నారు. నేషనల్ హైవే కోసం సేకరించే భూములను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని తెలిపారు. కేంద్రం డబ్బులు చెల్లిస్తుంది. గ్రీన్ ఫీల్డ్ భూ సేకరణలో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని, రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా గ్రీన్ ఫీల్డ్ భూ నిర్వాసితులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. టీచర్స్ ఎమ్మెల్సీ ప్రచారంకు వెళ్తే సంపూర్ణ మద్దతు ఇస్తున్నారని ఆయన తెలిపారు.
పార్లమెంటు సభ్యులు, మాజీ మంత్రివర్యులు, ప్రజలలో నిత్యం అందుబాటులో ఉండే ఈటల రాజేందర్ గారు ఈ ప్రచారానికి ఇక్కడికి రావటం మన భారతీయ జనతా పార్టీ భారతదేశంలో మండల అధ్యక్షులు, ఇంకా పెద్దలు, బయట నుంచి వచ్చిన పెద్దలు అందరికీ పేరు పేరున.
ఒకటి వరంగల్ జోన్లో టీచర్ ఎమ్మెల్సీకి, కరీంనగర్ జోన్లో టీచర్ యాజ్ వెల్ యాజ్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి ఎన్నికలు ఈ నెల 20వ తారీఖున జరగబోతుంది. ఒకరోజు నేను కరీంనగర్ ఎమ్మెల్సీ స్థానంలో ప్రచారం చేసి ఇవాళకి మూడో విడత ప్రచారం చేస్తూ ఉన్నా. కేజీబీవీ స్కూళ్ళకు పోతే మా సమస్య మీద మీరే మాట్లాడింది తప్ప సమస్య ఇంకా పరిష్కారం కాలే. మోడల్ స్కూళ్ళకు పోతే మీరు మా సమస్యల మీద కొట్లాడుతున్నారు, మీకే మా మద్దతు. గవర్నమెంట్ స్కూళ్ళకి టీచర్ల దగ్గరికి పోతే మాకు 5 డిఏలు పెండింగ్ ఉన్నాయి, మా పిఆర్సీ పెండింగ్ ఉంది, రిటైర్డ్ అయినటువంటి టీచర్లకు బెనిఫిట్స్ కూడా రావట్లేదు, అన్యాయం ఉన్నది. 317 జీవో తెచ్చి మా టీచర్లకు ప్రశాంతత లేకుండా చేసిండు కేసీఆర్. ఈ ప్రభుత్వం కూడా గట్టే చేస్తూ ఉంది. ఇవన్నిటి మీద కొట్లాడగలిగే శక్తి సత్తా ఉంది, మీకే మా ఓటేస్తామని చెప్పి గవర్నమెంట్ స్కూల్ టీచర్లు, మోడల్ స్కూల్ టీచర్లు, ప్రైవేట్ స్కూల్ టీచర్లకు ఎక్కడ అభివృద్ధికి వ్యతిరేకం కాదు. వాళ్ళు ఏమైనా అభివృద్ధికి వ్యతిరేకమని చెప్పి చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళను అవమానపరిచే ప్రయత్నం చేస్తున్నారు, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తున్నారు, దౌర్జన్యాలు తట్టుకోలేక ఆత్మహత్యలకు అవుతున్నారు. నేను ఒకటే, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నేను సూటిగా ఒక హెచ్చరిక చేస్తా ఉన్నా. మీరేమో ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేస్ కానీ నేషనల్ హైవేస్ కానీ శరవేగంగా కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంటే నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తూ ఉన్నారు తప్ప ఆ రైతుల గురించి మీరు పట్టించుకునే పాపాన పోతలేరు. కాబట్టి తక్షణమే మీ కలెక్టర్లని, మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ని కమిటీలుగా వేసి ఎక్కడెక్కడ ఈ నేషనల్ హైవేస్ నిర్మాణం జరుగుతూ ఉందో, గ్రీన్ ఫీల్డ్ హైవేస్ నిర్మాణం జరుగుతూ ఉన్నదో, ఇతరత్ర అవసరాల కోసం ఎక్కడ జరుగుతూ ఉన్నదో, నువ్వు వేసేటువంటి ఫోర్త్ సిటీ కోసం ఎక్కడైతే ల్యాండ్ అక్వైజిషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారో, నువ్వు అక్వైర్ చేసేటువంటి ఫార్మా సిటీ కోసం ఎక్కడైతే నువ్వు ల్యాండ్ అక్వైర్ చేస్తున్నావో, వీటన్నిటి మీద ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి కమిటీలు వేసి, కలెక్టర్లతో కమిటీలు వేసి దాని ధరను సవరించి నువ్వు కేంద్ర ప్రభుత్వానికి పంపితే వాళ్ళు ఎక్కడ కూడా అభ్యంతరం పెట్టకుండా రైతాంగానికి డబ్బులు ఇచ్చే ఆస్కారం ఉంది. లేకపోతే కేంద్ర ప్రభుత్వం కూడా బంధం పెట్టే ఆస్కారం ఉంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, తెలంగాణ రైతాంగానికి నేను వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, కేంద్ర ప్రభుత్వం ఒకటే పనిచేస్తుంది. ఇక్కడున్న రాష్ట్ర ప్రభుత్వం ధరలు నిర్ణయించి వాళ్ళు ఇది ఉందని చెప్పి పంపితే అంత పేమెంట్ ఇతర రాష్ట్రాల్లో వస్తున్నప్పుడు మన రాష్ట్రంలో ఎందుకు చేస్తలేవు, మన రాష్ట్రంలో రైతుల ఉసురు ఎందుకు పోసుకుంటున్నావు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ నేను మొన్ననే పార్లమెంట్లో మాట్లాడినా, మళ్ళీ ఇవాళ ప్రధానమంత్రి గారు ఎందుకంటే మా ప్రధానమంత్రి గారు చాలా పాజిటివ్ ఉంటాడు కాబట్టి, రైతు ఓరియంటేషన్లో పనిచేసే ప్రధానమంత్రి గారు కాబట్టి, గ్రామీణ ప్రాంతాల్లో రైతులు ప్రేమించే ప్రధానమంత్రి గారు కాబట్టి, ఇవాళ మా గడ్కరీ గారు ఎన్ని వేల కోట్లైనా ఖర్చు పెడదాం, ఎన్ని లక్షల కోట్లైనా ఖర్చు పెడదాం, కానీ మనకు సంతోషకరమైన వారి పద్ధతుల్లో రోడ్లు వేసుకోవాలి తప్ప ఏడిపించుకుంటా సూసైడ్ చేసుకుంటుంటే మనం ఆనందపడి రోడ్లు వేసుకోవడం లేదని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు. కాబట్టి నేను ప్రభుత్వానికి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక హెచ్చరిక కూడా చేస్తున్నా.